హాయ్ అండి, welcome to Lucky Fashions. ఇప్పుడు మీరు చూస్తున్నారండి, ఇవన్నీ కూడా ఉప్పాడ పట్టు శారీస్ అండి. ఒకసారి శారీ అయితే చూసేయండి. ఓవరాల్గా చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉంటాయండి శారీస్ అయితే. ఇది వచ్చేసి పళ్ళు అండి, ఇదంతా శారీ అండి. శారీ అయితే ఓపెన్ చేసేసి చూసేద్దాం ఒకసారి. శారీ అయితే ఇలా ఉంటుందండి. శారీ అంతా కూడా ఒకసారి అయితే చూసేయండి. శారీ అయితే చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉంటుందండి. శారీ అయితే చూసేయండి, డిజైన్ అయితే ఇలా వచ్చేస్తుంది శారీ అంతా కూడా. ఇవి వచ్చేసి ఉప్పాడ పట్టు శారీస్ అండి. దీ బ్లౌజ్ అయితే దీనికి వన్ మీటర్ బ్లౌజ్ వస్తుందండి. పళ్ళులో అయితే టాజిల్స్ కూడా ఉన్నాయండి. మీరు దీనికి సపరేట్గా చేయించుకోవాల్సిన అవసరం కూడా ఏం లేదు. ఒకసారి చూసేయండి. ఇవి వచ్చేసి శారీస్ అయితే ఆషాఢం ఆఫర్లో ఇస్తున్నానండి. అందువల్ల ఏంటంటే మనకి ఇది తక్కువ ప్రైస్, చాలా అంటే చాలా తక్కువ ప్రైస్లో ఇచ్చేస్తున్నానండి శారీస్ అయితే. దీంట్లో కలర్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయండి. దీంట్లో కలర్స్ ఇప్పుడు చూసేద్దామండి. ఇది వచ్చేసి బ్లూ కలర్. ఇదంతా కూడా హెవీ బూటీ అండి. ఇదంతా కూడా గోల్డ్ అండ్ సిల్వర్ కలర్తో ఉందండి. ఇది వచ్చేసి పళ్ళు. ఇప్పుడు దీంట్లో కలర్స్ చూసేద్దామండి. దీంట్లో అయితే సెవెన్ కలర్స్ అవైలబుల్గా ఉన్నాయండి. శారీ అయితే చూసేయండి, శారీ అంతా ఇలా ఉంటుంది. ఇది వచ్చేసి పళ్ళు అండి. బ్లౌజ్ కూడా మనకి వన్ మీటర్ వస్తుంది. ఈ శారీస్ అన్ని కూడా డిఫరెంట్ డిఫరెంట్ శారీస్ అండి. ఈ శారీ కాస్ట్ ఎంత అనుకుంటున్నారండి? చాలా అంటే చాలా తక్కువ అండి ప్రైస్ అయితే. ఇది చూసేయండి. ఇది వచ్చేసి మనకి ప్రతి శారీ ఓపెన్ చేసి చూపిస్తానండి. చూసేయండి. ఇది వచ్చేసి గ్రీన్ కలర్ శారీకి బచ్చల పండు కలర్ బార్డర్ అండి. అదే కలర్ అంచు, అదే కలర్ బ్లౌజ్ అండి. శారీ అయితే చాలా అంటే చాలా బ్యూటిఫుల్ గా ఉందండి. శారీ అయితే చూసే ఒకసారి అయితే చూసేయండి. శారీ ప్రైస్ అయితే ఓన్లీ ఫిఫ్టీన్ ఫిఫ్టీ అండి. All over India free shipping అండి. ఇవి వచ్చేసి ఇప్పటివరకు డార్క్ కలర్స్ చూసారు కదండి, ఇప్పుడైతే లైట్ కలర్స్. ఇదైతే చాలా అంటే చాలా బాగుందండి శారీ. చూసేయండి ఎంత బ్యూటిఫుల్ గా ఉందండి శారీ అయితే. శారీ కలర్స్ కూడా చాలా అంటే చాలా బాగున్నాయండి. ఇందులో రెండు పేస్టల్ కలర్స్ రెండు ఉన్నాయండి, డార్క్ కలర్స్ ఫోర్ ఉన్నాయండి. ఎవరికన్నా కావాలనుకుంటే వెంటనే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేసేయండి. చూసేయండి ఎంత బాగుందో చూడండి కలర్ అస్సలు. చూసేయండి, ఇది వచ్చేసి మంచి గ్రీన్ అండి. చూసేయండి, ఇదంతా లైట్ షేడ్ అండి. ఈ బ్లౌజ్ మీద ఏ వర్క్ చేయించుకున్నా కూడా బ్లౌజ్ మీద ఆగుతాయండి బ్లౌజెస్. క్వాలిటీ కూడా అంత స్మూత్ గా ఉంటదండి. ఇది ఉప్పాడ పట్టు శారీస్ అండి. లాస్ట్ కలర్ అండి.
చూసేయండి. ఇది వచ్చేసి పళ్ళు. దీని మీద చూడండి ఒకసారి ఎంత బ్యూటిఫుల్ గా ఉన్నాయండి పికాక్స్ అయితే, ఒకసారి చూసేయండి. ఈ శారీ ఎవరికైనా కావాలనుకుంటే వెంటనే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ మెసేజ్ చేసేయండి. ఫోన్లో అయితే ఎవరు చేయొద్దండి, దయచేసి వాట్సాప్ మెసేజ్ మాత్రమే చేయండి. ఈ శారీలో సెవెన్ కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి మనకి. మీకు నచ్చిన వాటిలో వెంటనే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేసేయండి. మీలో ఎవరైనా నా ఛానల్ ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్టయితే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి, నన్ను సపోర్ట్ చేయండి ప్లీజ్ అండి. Thank you for watching.